నమస్కారం అండి, నా పేరు డాక్టర్ డి శ్రీనివాసరావు అండి. నేను కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్, మెడికవర్ హాస్పిటల్, సికింద్రాబాద్. యూజువల్గా మనం కంప్లైంట్స్ వింటుంటాము, పేషెంట్స్ వచ్చి సార్ నాకు నడుము నొప్పి వస్తుందని అంటుంటారు. ఈ నడుము నొప్పికి గల కారణాలు చాలా ఉంటాయండి. పేషెంట్స్ యూజువల్గా నడుము నొప్పి వచ్చినప్పుడు లోకలైజ్గా పెయిన్ మొదలవుతుంటుంది. అంటే వెన్నుపూసలో ఉన్న భాగంలోనే మొదలయ్యి తర్వాత తీవ్రతరం దాలుస్తున్నప్పుడు వాళ్ళు ఏదైనా పని చేస్తున్నా, ఒత్తిడికి లోనవుతున్నా, బరువులు ఎత్తుతున్నా, పరిగెత్తుతున్నా, లేకుంటే ఎక్కువ సమయము పని చేస్తున్నా కూడా ఈ నడుము నొప్పి అనేది తీవ్రతరం పెరుగుతూ ఉంటుంటుంది. అలాగే అది తీవ్రతరం పెరిగి కాళ్ళల్లోకి తిమ్మిలు రావడం కానీ, వంగినప్పుడు తిమ్మిర్లు రావడము, షాక్ కొట్టినట్టు అనిపించడము, లేకుంటే వాళ్ళు యూరినరీ ఇన్కాంటినెన్స్ కూడా తీవ్ర రూపంలో వాళ్ళకు ఫుట్ డ్రాప్ అవ్వడము, యూరినరీ ఇన్కాంటినెన్స్ అయిపోవడము, ఇవన్నీ కూడా సిమ్టమ్స్ అండి, లక్షణాలు. సో ఈ పేషెంట్స్ని మేము ఒకటే చెప్తాము, నడుము నొప్పి మొదలైనప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ని సంప్రదించి కావు రెగ్యులర్గా ట్రీట్మెంట్ సిమ్టమ్స్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకుంటూ తీవ్రతరాన్ని అంచనా వేయడానికి మనకి ఎంఆర్ఐ స్పైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది చాలా మనకు దోహదపడుతుంది. ఆ స్కాన్ చేసుకున్నాక మనకి అంత తీవ్రతరంగా ఎంత ఒత్తిడి పడుతుందో నరం మీద చూసుకొని దానికి సంబంధించి ఫస్ట్ మెడిసిన్స్తో స్టార్ట్ చేసి ఇనీషియల్గా మెడిసిన్స్ అన్ని వాడుతూ ఉండగా ఎంతైతే సమయం ద్వారా మనకు మెడిసిన్స్తో కవర్ అవుతుందో అంత మెడిసిన్స్ వాడుకుంటూ, ఒకవేళ తీవ్రతరం దాల్చినప్పుడు లేక ఫుట్ డ్రాప్ డెవలప్ అయిపోయినప్పుడు, సెన్సరీ సిమ్టమ్స్ చాలా తీవ్రంగా అయిపోయినప్పుడు, నమ్నెస్ వచ్చేసింది అనుకోండి, అప్పుడు స్కా స్కాన్ చూసుకొని ఒకవేళ తీవ్రంగా డిస్క్ అనేది ప్రొలాప్స్ అయ్యి నరాన్ని నొక్కుతుందంటే సర్జరీ ద్వారా కంపల్సరీ దాన్ని ఆ కంప్రెషన్ రిలీవ్ చేసుకొని మందులు వాడాల్సి వస్తుందండి. అండ్ కాబట్టి ఈ లో బ్యాక్ పెయిన్ వచ్చింది పేషెంట్స్ అంటే వాళ్ళు నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ మధ్య చాలా కాలంగా మనం చూస్తున్నది ఏంటంటే ఈ ఓల్డ్ ఏజ్ పేషెంట్స్లో వస్తుండేది ఈ ఇంతకుముందు, బట్ ఇప్పుడు ఈ యంగ్ పేషెంట్స్లో కూడా abnormal posturing, long working hours, ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో కూడా మేము ఈ నడుము నొప్పి అనేది చాలా సహజంగా చూస్తున్నాం. వాళ్ళు జిమ్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ పర్యవేక్షణ లేకుండా ఎక్కువ బరువులు ఎత్తినప్పుడు కూడా సడన్గా డిస్క్ ప్రొలాప్స్ అనేది జరగడం జరుగుతుంటుంది. కాబట్టి మేము చాలా మందికి చెప్తుంటాము, డిస్క్ ప్రొలాప్స్కి కారణాలు మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు సడన్గా ఏదైనా డిస్క్ ప్రొలాప్స్ అయ్యే ఆస్కారం ఉంటుంది కాబట్టి అది నరాన్ని నొక్కుతుంటుంది. కాబట్టి మేము పర్యవేక్షణలోనే జిమ్ చేయాలని కూడా చెప్తుంటాం. అలాగే ఈ లో బ్యాక్ వచ్చిన పేషెంట్స్, లో బ్యాక్ పెయిన్ వచ్చిన పేషెంట్స్ బరువులు ఎత్తడం ఇవన్నీ కూడా అవాయిడ్ చేసుకుంటూ రెగ్యులర్ ఫిజియోథెరపీ చేసుకోవాలి. వెన్నుపూస ఉన్న కండరాల్ని గట్టిపరుచుకొని మాత్రలు వేసుకుంటే చాలా మెరుగవుతుంటుంది. కాబట్టి మీరు ఎనీ టైం మీకు ఎప్పుడైనా నడుము నొప్పి రాగానే ఇమీడియట్గా డాక్టర్ గారిని సంప్రదించి వైద్యం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.